కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం.
మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం, దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతి పరసాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోష. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మాతో నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా.
సత్యనారాయణను నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ తాడేపల్లిగూడెంకు ఉపాధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నియామకము చేసినందున బాధ్యతలు స్వీకరించుచు ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు నియమములు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వాటి ద్వారా రూపొందించబడిన బైలాలకు లోబడి నిర్భయముగా నిష్పక్షపాతముగా నిజాయితీగా రాగద్వేషములకు అతీతముగా నా యొక్క విధులను నిర్వహించగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ తాడేపల్లిగూడెంకు ఉపాధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నియామకము చేసినందున బాధ్యతలు స్వీకరించుతూ ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు నియమములు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వాటి ద్వారా రూపొందించబడిన బైలాలకు లోబడి నిర్భయంగా నిష్పక్షపాతముగా నిజాయితీగా రాగద్వేషములకు అతీతముగా నా యొక్క విధులను నిర్వహించబోగలనని ప్రతి మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు శ్రామికుల సేవకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు స్వర్ణాంధ్ర సాధకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం. శ్రీకాకుళం నుండి చిత్తూరు దాకా సిరులెన్నో సృష్టించి భవిత చూపాడు. పదమూడు జిల్లాల ప్రగతి రథసారథిగా అలుపన్నదే లేక శ్రమించువాడు. గోదారి పరుగుల్ని కృష్ణమ్మ ఒడి చేసి మన సీమ తల్లి దాహాన్ని తీర్చాడు. విను వీధిలో విజయనగరాన్ని వెలిగించి కెరటాలకే కొత్త రూపునిచ్చాడు. చిరకాల కల తీర్చి మచిలీపట్నం పోర్టు మన పల్లె మనకిచ్చి మాట నిలిపాడు. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం.
పోలవర స్వామికుడు, ఉక్కు సంకల్పకుడు, పెట్టుబడి వెల్లువకు తొలి పొద్దు ఇతడు. చిగురన్న మొలవని నేల చింతను తీర్చకాల పంటను కియాతోటి కూర్చాడు. పసిబిడ్డ ఆంధ్రకు తండ్రి అయినాడు. మన భవిష్యత్తు తన బాధ్యతన్నాడు. మన ప్రకాశములోన చీకట్లు తొలగంగా సరికొత్త వెలుగులను పంచ సూర్యుడు. అభివృద్ధి కాకయే ఆలోచనే లేని నూతనాంధ్రకు తగ్గ మార్గదర్శితడు. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం. ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా.
తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత నేను మా ఊర్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే ఇండిపెండెంట్గా మా బొల్లిన రామకృష్ణ గారి మీద ఒకటో వార్డులో పోటీ చేసి ఇరవై ఒక్క ఓటుతో ఓడిపోయా. తదనంతరం పంతొమ్మిది వందల తొంభై ఐదులో తెలుగుదేశం పార్టీ రూరల్ మండల రామదండు కన్వీనర్గా పనిచేసి, అలాగే తొంభై ఐదు జనరల్ ఎన్నికల అనంతరం పసర కనసుందరరావుతో యొక్క సహకార సహకారంతో ఎంపీటీసీగా మ్యాండేట్ తీసుకుని నూట ఇరవై ఏడు ఓట్లతోటి విజయం సాధించి మండల పరిషత్తు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేస్తూ, తదనంతరం రెండు వేల ఒకటిలో మళ్ళీ మా మిస్సెస్ని సర్పంచ్గా పోటీ చేసి నూట ఎనభై ఓట్ల తేడాతోటి అపజయం పాలవడం జరిగింది. తదనంతరం మరలా మండల పార్టీ సెక్రటరీగా, తర్వాత రెండు వేల పది పదమూడులో మరి మా గ్రామ ప్రజల అందరి యొక్క పార్టీలకు అతీతంగా నేను కాంగ్రెస్ పార్టీ నుంచి అక్కడ ఉన్న పరిస్థితుల్లో పోటీ చేసినప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా మా గ్రామ ప్రజలు నాకు తొమ్మిది వందల ఎనభై ఐదు ఓట్ల మెజార్టీనిచ్చి ఘన విజయాన్ని సాధించారని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ, మరి ఇప్పుడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా మరి భారతీయ అన్నయ్య గారి సహకారంతో ఈ మూడున్నర సంవత్సరాల కాలంగా మరి పార్టీలో మరి ఉత్సాహంగా పనిచేస్తూ ఈనాడు మరి తెలుగుదేశం పార్టీ యొక్క మరి నన్ను గుర్తించి, అన్నయ్య గారు గుర్తించి మరి ఈ రోజు నాకు ఉపాధ్యక్ష పదవి మార్కెట్ కమిటీ ఇచ్చినందుకు మరి తెలుగుదేశం పార్టీకి, బాబ్జీ గారికి, అలాగే ప్రీతమ శాసనసభ్యులు మరి బొలిశెట్టి శ్రీనివాస్ అన్నయ్య గారికి, అలాగే ఈతగొడ తాతాజీ గారికి, కూటమి సభ్యులకు, కూటమి శ్రేణులకు, కూటమి నాయకులకు, అలాగే ముఖ్యంగా ఈ రోజు మా జగన్నాథపురం గ్రామం నుంచి విచ్చేసినటువంటి పార్టీలకు అతీతంగా వచ్చినటువంటి మరి శ్రేణులు అందరికీ కూడా, మరియు తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, మరి Jenasena పార్టీ శ్రేణులకు, BJP నాయకులందరికీ కూడా మరి మా గ్రామ గ్రామం తరఫున నేను మరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ పదవి రావడానికి నా వెనకుండి మరి తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా నాకు సహకరించి భారతీయ గారి దృష్టితోటి నాకు వచ్చినందుకు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నాయకులకు, శ్రేణులందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నా.